అందరికీ నమస్కారం. చాలామంది రైతులకు ధన్యవాదాలను చెప్పవచ్చు, ఎందుకంటే నిన్న చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం జరిగింది. సో నాకు ఎంతగానో సపోర్టింగ్ అనిపించింది కాబట్టి ప్రతిదీ కూడా మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని వీడియో ఈరోజు చాలామంది కూడా ఒకరోజు అన్న మీరు డిస్ప్లేలో రేటు కనబడే విధంగా వీడియో చేయమని చెప్పడం జరిగింది. సో వారి కోసం అయితే ఉపయోగపడుతుంది, మీకు కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా అయితే వీడియో చేస్తున్నాను. పత్తి ధర చూసినట్లయితే ఈరోజు కాటన్ వరంగల్ మార్కెట్లో అరవై ఐదు వందల ఇరవై రూపాయలకు ఈరోజు పత్తి వరంగల్ మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. నిన్న కన్నా ఈరోజు పదిహేను రూపాయలు పెరిగిందని చెప్పవచ్చు. నిన్న మీరు జెండా పాట లైవ్ కూడా చూడొచ్చు. ఈరోజు జెండా పాటలు అన్నీ ఒకటేసారి కాదు కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది, రైతులు గమనించాలి. ఈరోజు మక్కలు మొక్కజొన్నల ధర చూసినట్లయితే ఈరోజు ఇరవై మూడు వందల ఎనభై రూపాయలు ఈరోజు హైయెస్ట్ అని చెప్పొచ్చు. మొక్కజొన్నలో క్వాలిటీ బట్టి తీసుకోవడం జరిగింది. సూకా పల్లికాయ ధర ఈరోజు క్వాలిటీ బాగున్న వాటికి ఏడు వేల ఎనిమిది వందల పది రూపాయలకు ఈరోజు సూకా పల్లికాయ కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ బాగున్న వాటికి మార్కెట్లో డిమాండ్ ఎక్కువగానే ఉంది. పచ్చి పల్లికాయ ఈరోజు యాభై ఆరు వందల తొంభై రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. పచ్చి పల్లికాయ రోజు రోజుకు మార్కెట్లో క్వాలిటీ బట్టి డిమాండ్ అయితే ఉంది. ఎక్కువ దుబ్బ లేకుండా అదేవిధంగా మట్టి లేకుండా చూసుకున్నట్లయితే సరిపోతుంది. క్వాలిటీ బాగున్న వాటికి డిమాండ్ ఎక్కువగానే ఉంది, రైతులు గమనించాలి. కొత్త తేజ మిర్చి ధర చూసినట్లయితే ఈరోజు ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు నిలకడ మార్కెట్ అని చెప్పొచ్చు. క్వాలిటీ బాగున్న వాటికి పదహారు వేల నుండి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. తాలు అదేవిధంగా మిక్స్ తాలు ఉన్నట్లయితే పది నుంచి పద్నాలుగు వేల రూపాయలు. సూకా ఉన్నట్లయితే ఎక్కువగా పచ్చి తేమ వస్తుంది కాబట్టి మార్కెట్లో క్వాలిటీ బట్టి అయితే డిమాండ్ ఉంది. కొన్ని వాటికి డిమాండ్ కూడా తగ్గుతుంది, రైతులు గమనించాలి. త్రీ ఫోర్ వన్ కొత్త మిర్చి ఈరోజు పద్దెనిమిది వేల రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. నిన్న కన్నా ఈరోజు ఒక వెయ్యి రూపాయలు పెరిగిందని చెప్పొచ్చు. ఈరోజు ఏసీ మిర్చి ధర చూసినట్లయితే ఏసీ తేజ ఇరవై మూడు వేల రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. తేజ క్వాలిటీ బాగున్న వాటికి ఇరవై మూడు వేల రూపాయలకు కొనుగోలు చేయడం జరిగింది. త్రీ ఫోర్ వన్ ఏసీ మిర్చి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలకు ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. వన్ రాడ్ రకం మిర్చి ధర ఈరోజు మీడియం బెస్ట్ అని చెప్పొచ్చు, ఇరవై ఐదు వేల రూపాయలకు కొనుగోలు చేయడం జరిగింది ఈరోజు. అదేవిధంగా కొత్త మిర్చి డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ ఆర్మోర్ రకాలు ఇవన్నీ కూడా పదిహేను నుంచి పదహారు వేలు బెస్ట్ అని చెప్పొచ్చు. పద్నాలుగు వేల నుంచి కూడా కొనుగోలు అవుతున్నాయి. పదమూడు పన్నెండు పదమూడు ఈ లోపున కూడా క్వాలిటీ బాగలేని వాటికి, మీడియం లో క్వాలిటీ ఉన్న వాటికి, తేమ పచ్చి పండు ఉన్న వాటికి అయితే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు ఈ లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. దాంతోపాటుగా ఇండికా రకం కానీ దీపికా రకం కానీ ఇవి కూడా ఇరవై వేల లోపు అయితే కొనుగోలు అవుతుంది. వన్ రాడ్ రకం కొత్త మిర్చి ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు అయితే అవుతున్నాయి మార్కెట్లో. పదిహేడు వేల నుంచి ఇరవై వేల రూపాయలు ఈ లోపున కొనుగోలు చేయడం జరుగుతుంది వన్ రాడ్ రకం. అదేవిధంగా దీపిక కూడా మార్కెట్లో ఇరవై వేల లోపు అని చెప్పొచ్చు. డీడీ రకం కూడా పద్నాలుగు నుంచి పదిహేను వేల రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి కొత్తవి. అదేవిధంగా ఏదైనా ధరలు మర్చిపోయి ఉన్న కొత్త మిర్చి, అదేవిధంగా టమాటో మిర్చి చూసినట్లయితే ముఖ్యంగా దేశీ రకం కానీ హైబ్రిడ్ కానీ ఇరవై ఐదు వేల నుండి ముప్పై ఐదు వేల రూపాయల లోపు అయితే కొత్త మిర్చి కొనుగోలు అవుతున్నాయి. ఏసీ రకం మిర్చి చూసినట్లయితే ధర టమాటో మిర్చి ముప్పై ఐదు వేల నుండి యాభై ఐదు వేలు, యాభై ఐదు వేలు కూడా A one quality best quality ఉన్న వాటికి దేశీ రకానికి కొనుగోలు చేయడం జరుగుతుంది. క్వాలిటీ బాగుండాలి, డ్రై ఉండాలి.
బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి మాత్రమే యాభై వేలు పైన కొనుగోలు అవుతున్నాయి టమాటో మిర్చి, దేశీ రకం మిర్చి అని చెప్పొచ్చు మార్కెట్లో. అదేవిధంగా ఇండికా కానీ ఇవన్నీ కూడా ఇరవై వేల లోపు అయితే మార్కెట్లో మీడియం, మీడియం బెస్ట్, మీడియంలో క్వాలిటీ కొనుగోలు అవుతున్నాయి కొత్తవి. ఎక్కువగా మార్కెట్లో వచ్చే క్వాలిటీ అన్నీ కూడా ఇప్పుడు తేమకు సరిగ్గా ఎండకపోవడం, అదేవిధంగా తేమ శాతం ఎక్కువ ఉండడం, ఒక్కొక్క బ్యాగ్ వచ్చేసి యాభై అరవై డెబ్బై కిలోలు ఉండడం వల్ల మార్కెట్లో రేటు కూడా తక్కువ ఉంది, రైతులు గమనించాలి. నలభై ఎనిమిది కిలోల లోపే ఒక సంచిలో ఉండాలి, రైతులు గమనించాలి.